God loves integrity.
దేవుడు యథార్థతను ప్రేమిస్తూ ఉన్నాడు.
Every man loves those who walk in integrity.
ప్రతి ఒక్కొక్కరు యథార్థతతో నడిచేటువంటి వారిని దేవుడు ప్రేమిస్తూ ఉన్నాడు.
In Psalm 41 and verse 12,
41వ కీర్తన 12వ వచనాన్ని చూస్తే
the psalmist says,
కీర్తనాకారుడు తెలియచేస్తూ ఉన్నాడు,
because of my integrity,
నా యథార్థతను బట్టి
O Lord, you uphold me
ఓ దేవా నీవు నన్ను ఉద్ధరించుచూ ఉన్నావు.
and you set me in your presence.
మరి నీవు నీ సన్నిధిని నిత్యము నన్ను నిలబెట్టుదువు.
When we walk in integrity,
మనము యథార్థతతో నడుస్తున్నప్పుడు
perfect before God and man,
మనుషుల ఎదుట దేవుని ఎదుట యథార్థంగా జీవిస్తూ ఉంటున్నాం.
the Lord holds us,
దేవుడు మనలను నిలబెట్టుచున్నాడు.
protects us, and keeps us in His presence.
ఆయన మనల్ని సంరక్షిస్తున్నాడు. ఆయన సన్నిధానంలో మనల్ని ఉంచుకొనుచున్నాడు.
That's why people feel the presence of God around us and through us when we walk in integrity.
మనము యథార్థతతో నడుస్తూ ఉన్నప్పుడు ప్రజలందరూ కూడా మనలో ఉన్నటువంటి యథార్థతను చూసి దేవుని యొక్క మహిమను రుచి చూస్తూ ఉన్నారు.
Integrity is a virtue of God,
యథార్థత అనేటువంటిది దేవుని యొక్క గుణాతిశయం.
and it comes through righteousness.
అది నీతి ద్వారా లభిస్తూ ఉన్నది.
The Bible says
Bible తెలియచేస్తూ ఉన్నది
in Proverbs 20 and verse 7,
సామెతల గ్రంథము 20వ అధ్యాయము 7వ వచనంలో,
a righteous man walks in integrity.
నీతిమంతుడు యథార్థత కలిగిన వాడుగా నడుస్తున్నాడు.
Also, a righteous woman walks in integrity,
అలాగే నీతిమంతురాలైనటువంటి స్త్రీ కూడా యథార్థవంతురాలుగా నడుస్తున్నారు.
and their children are blessed after them,
తదనంతరము వాని యొక్క పిల్లలు ధన్యులగుతున్నారు.
even during their life and after their life.
వారు జీవించినటువంటి దినాల్లోనూ ఆ తరువాత దినాల్లో కూడా
A righteous person walking in integrity brings blessings upon the children.
యథార్థవర్తనుడగు నీతిమంతుని పిల్లలు వాని తదనంతరము ధన్యులగుదురు అని వ్రాయబడి ఉన్నది.
God is full of integrity.
దేవుడు సంపూర్ణమైన యథార్థత కలిగినవాడు.
And the Bible says,
Bible తెలియచేస్తూ ఉన్నది,
whether we love Him or not, He loves us.
ఆయనను మనము ప్రేమించినను సరే ప్రేమించకపోయినా ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు.
And He is faithful to help us whenever we cry to Him.
మరియు మనము మొర్రపెట్టినప్పుడల్లా మనకు సహాయం చేయడం కోసమై ఆయన నమ్మదగిన వాడై ఉన్నాడు.
And also, He is a person of His word.
అలాగే ఆయన వాక్యమై ఉన్నాడు.
When He has promised something, whoever we are, when we ask Him, He gives it to us.
ఆయన మనకు వాగ్దానం చేసినట్లయితే మనము ఎవరైనా సరే ఆయన తన వాగ్దానాన్ని నెరవేరుస్తున్నాడు.
That's the life God wants you to have.
అలాంటి జీవితాన్ని కావాలని దేవుడు కోరుకొనుచున్నాడు.
And the blessings of integrity,
యథార్థవంతుని యొక్క ఆశీర్వాదాలు ఏంటో తెలుసా?
firstly,
మొట్టమొదటిగా మనము బైబిల్ గ్రంథాన్ని చూద్దాం.
Proverbs 11:3 says,
సామెతల గ్రంథం 11వ అధ్యాయం 3వ వచనం తెలియచేస్తున్నది,
the integrity of the upright guides them.
యథార్థవంతుల నీతి వారి మార్గములను సరాలము చేయును.
When we walk in integrity,
మనము యథార్థత కలిగి నడుచుకున్నప్పుడు
we are guided towards the blessings of that integrity.
ఆ యథార్థత నీతి కలిగిన మార్గం వెంబడి మనల్ని నడిపిస్తున్నది.
Secondly,
రెండవదిగా మనము చూసినట్లయితే
1 Peter 3:16 says,
మొదటి పేతురు 3వ అధ్యాయం 16వ వచనం తెలియచేస్తుంది,
when we have a clear conscience and walk in integrity,
మన యొక్క హృదయము శుద్ధ హృదయము కలిగి యథార్థతగా నడుచుకున్నట్లయితే
those who speak against us will become ashamed of their slander.
ఎవరైతే మనల గురించి విరుద్ధంగా మాట్లాడుతూ ఉన్నారో అట్టివారు అపనింద వేయువారు సిగ్గుపడుతూ ఉన్నారని బైబిల్ తెలియచేస్తూ ఉన్నది.
Judas betrayed Jesus,
యూదా యేసయ్యను అప్పగించాడు.
but he became so ashamed of his act.
తాను చేసినటువంటి క్రియను బట్టి ఎంతగానో పరితాపం చెందాడు.
He said, I have betrayed innocent blood.
నేను నిరపరాధ రక్తాన్ని అప్పగించానని సెలవిచ్చాడు.
He could not bear that shame,
ఆ యొక్క అవమానాన్ని భరించలేకపోయాడు.
and he committed suicide.
ఆత్మహత్య చేసుకున్నాడు.
And thirdly, in Philippians 4 and verse 8,
మూడవదిగా ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 8వ వచనంలో మనం యథార్థతతో నడుచుకున్నట్లయితే
when you walk in integrity, you will always be thinking about what is noble,
మీరు ఎల్లప్పుడూ యోగ్యమైన వాటిని గురించి ఆలోచిస్తూనే ఉంటున్నారు.
what is true, what is right, what is pure, what is lovely, what is admirable.
ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతిగలవో
And you'll become excellent
వాటి మీద ధ్యానం ఉంచుకోవాలి.
and praiseworthy.
అప్పుడు మీరు అభినందించబడతారు.
May God give us this grace.
దేవుడట్టి కృపను మీకు దయచేయునుగాక.
Father, give us integrity
తండ్రి, మాకు యథార్థతను మీరు దయచేయండి.
so that our children will be blessed,
మా పిల్లలు దీవించబడుదురుగాక,
will become admirable,
వారు ఆకర్షించబడుదురుగాక.
will be praiseworthy,
మేము ప్రశంసించబడేవారిలా ఉండాలి.
and those who slander us will become ashamed.
తండ్రి, ఎవరైతే మమ్మల్ని గురించి వంకర మాటలు మాట్లాడుతున్నారో వారు సిగ్గునందుదురుగాక.
And we'll have your guidance to be blessed.
తండ్రి, మీ యొక్క ఆలోచన చేత మమ్మను దీవించండి.
Give us grace.
కృపను మాకు దయచేయండి.
In Jesus' name.
యేసునామమున Amen.
Amen. My friend,
నా ప్రియమైన స్నేహితులారా,
a prayer intercessor at the Jesus Calls Prayer Tower is waiting to receive your call to pray for you.
Me call కొరకై, మీకోసం ప్రార్థన చేయడం కోసమై ప్రార్థనా గోపురంలో ప్రార్థనా యోధులు మీ కొరకై వేచి ఉన్నారు.
24 hours the prayer tower is open
24 గంటలు ప్రార్థనా గోపురం పనిచేస్తుంది.
to pray for you over the telephone
telephone ద్వారా మీకోసమే ప్రత్యేకంగా ప్రార్థించడం కోసం,
or to receive your prayer request and to pray through email.
Email ద్వారా వచ్చేటువంటి ప్రార్థనా విన్నపములను తీసుకుని ప్రార్థిస్తున్నాము.
Use this facility
ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకోండి.
and receive the prayers
ప్రార్థనలను మీరు పొందుకోండి.
and answers from God.
దేవుని యొద్ద నుంచి జవాబులు మీరు పొందుకోండి.